మన దేశానికి మన పార్టీ ఊపిరి లాంటిది. మన దేశం ఇప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో ఉందంటే, సొరెస్సు, ఇంకో పేరు ఏదో వస్తుంది, రెండు పేర్లు, వాళ్ళు ఏం చెప్తే అది నమ్మే పరిస్థితి ఉంది వాళ్ళ దేశంలో. ప్రపంచంలో మన దేశం ముందుకు వెళుతుంది అనే ఒక భయానకమైన వాతావరణం ఉంది. ఈ దేశం ముందుకు వెళితే ప్రపంచ దేశాల ఉనికికి అన్నింటికి కూడా కొద్ది కాలంలో ప్రశ్నార్థకం అవుతుందనేటువంటి ఆలోచనతో మన పార్టీకి ఈసారి అధికారానికి వస్తుంది కానీ రెండు వందల యాభై సీట్ల కంటే ఎక్కువ రావని అమెరికాలో ఇరవై మంది కూర్చుని డిసైడ్ చేశారు. అందుకోసం ఈ ప్రమాద భరితమైనటువంటి వాతావరణం నుంచి తప్పించడం కోసం మనం సభ్యత్వం చేయాలి. దేశాన్ని కాపాడడం కోసం మనం సభ్యత్వం చేయాలి.